ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్రకులాలకు చెందినటువంటి వారిగా పరిగణించబడే లేదా పిలువబడేవారు 18 కులాలకు సంబంధించినటువంటి జేఏసీ సమావేశం, అదే అందులో ఈబీసీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాల ఓసీ ఈబీసీ జేఏసీ సమావేశానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మనం సమాజ పరివర్తకులుగానే జీవించాలి. ఎంతకాలం జీవిస్తున్నాం అనేది కాదు, కానీ మనం జీవించినంత కాలం మన ప్రయాణం ఏ విధంగా నడుస్తుంది అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అందులో మీడియా మిత్రులైనటువంటి వాళ్ళు ఈ బాధ్యత గురుతర బాధ్యతగా భావించాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది ఇప్పుడు. ఎందుకంటే ఈ సమాజం ఎటుపోతుంది, మన వైపు మనం ఏ వైపు ప్రయాణం చేస్తున్నాం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది, అసలు అవమానకరంగా ఉంది. చూడండి, నిన్న బంద్ చూసుకుందాం. బంద్ ఒక బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా పాల్గొన్నది. అంటే ఈ బంద్ ఎవరికి వ్యతిరేకం ఎవరైనా చెప్పగలుగుతారా? ఇక్కడ ఉన్నోళ్ళు కానీ, మీడియా మిత్రులు కానీ, సమాజ విశ్లేషకులు కానీ ఎవరు చెప్పలేరు. అంటే ఏదైనా ప్రశ్నకు సమాధానం చెప్పలేని పరిస్థితి ఉన్నప్పుడు అది సంకట స్థితి అని అంటాం. అయితే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి సంకట స్థితి వచ్చింది. ఈ సంక్లిష్టమైన పరిస్థితులల్లా మనం ఏం చేయాలి అనే దాని మీదనే ఈరోజు సమావేశం. అయితే మిత్రులారా, ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలో అన్ని కులాలు ఉన్నాయి. ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అదేవిధంగా అగ్రకులాలు కూడా ఉన్నారు. ఈ అగ్రకులాలుగా అంటే ఏ కులమైనా కానీ పిలువబడే కులము, అనబడే కులము, సృష్టించబడ్డ కులం అనే చెప్పుకోవాలి. కానీ ఈ అగ్రకులాలు కూడా నాలుగో వంతు జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. రెడ్లు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, బలిజలు కావచ్చు, ఒంటరిలు కావచ్చు, తెలగలు కావచ్చు, వెలమలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, సిక్కు సోదరులు కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే ఇప్పుడు సోదరుడు వెంకటేశ్వరరావు చక్కటి మాట మాట్లాడాడు. మరి ఈ దేశ పౌరులం, ఈ రాష్ట్ర పౌరులం మనం ఈ ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నాం. మరి కట్టినప్పుడు అందరు సమానంగా చూడాలి కదా. ఇది ప్రజాస్వామ్యం కదా. ఇది ఏదైనా కానీ ఏతుబద్ధతతో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఉండాలి కదా. మరి అభివృద్ధి అయినా, సంక్షేమమైనా, రిజర్వేషన్ ఫలాలైనా కానీ అందరికి అందినప్పుడే కదా సంక్షేమ రాజ్యం, అదే కదా అభివృద్ధి దశలో పోవాల్సింది. మరి అటువంటి పరిస్థితులల్లా ఈనాడు మనకు వచ్చిన సంక్లిష్ట పరిస్థితి సంఘర్షణలకు దారితీసింది.
సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడం ఎట్లా అనేది వేరు అయితే, ఇప్పుడు సంఘర్షణ, మానసిక క్షోభ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి గురి చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆడుతున్న క్రీడలో మనం బలిపశువులు కావద్దనేదే ఈ యొక్క వేదిక యొక్క ఉద్దేశం. అయితే నేను అసలు విషయం చెప్పదలుచుకున్నా. మరి ఎస్సీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. వాళ్లకు వద్దని కాదు మా వాదన, వాళ్ళకు కూడా ఉండాల్సిందే. మరి అగ్రవర్ణాలు ఏం పాపం చేశారు? వాళ్ళలో ఆకలి చావులు ఉన్నాయి, ఆత్మహత్యలు ఉన్నాయి, పిల్లలు పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి ఉంది, తోపుడు బండ్లు తోలుతూ, పాన్ షాపులు నడుపుతూ, లారీ క్లీనర్గా, సర్వీస్ బాయ్లుగా రకరకాల వృత్తులు ప్రవృత్తులు చేసుకుంటూ జీవిస్తారు. మరి ఇటువంటి వాళ్ళు మరి వీరికి కూడా ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వీరిని విస్మరించి నిరాదరణకు గురి చేసి నిర్లక్ష్యానికి గురి చేస్తారు. మరి ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ దుస్థితి అంటే దీనికి ఎవరో కారణం కాదు, దీన్ని ఎవరిని నిందించదలుచుకోలేదు. ఎందుకంటే ఒక ఎస్టీ వర్గాలకు చెందిన ప్రతినిధులు కానీ, ఒక BC వర్గాలకు చెందిన ప్రతినిధులు కానీ, sc వర్గాలకు చెందిన ప్రతినిధులు కానీ వాళ్ళ హక్కులను ఎప్పుడు కూడా కాపాడుకుంటారు, ఆ దిశగా పోరాటం చేస్తారు. కానీ ఈ దుస్థితి కారణం ఎవరు అంటే అగ్రకులాలకు చెందిన ప్రజాప్రతినిధులు, వాళ్ళు అగ్రకులాలకు చెందిన నాయకులు. వాళ్ళు రెడ్డి నాయకులు అంటవా, కమ్మ నాయకులు అంటవా, వెలమ నాయకులు అంటవా, బ్రాహ్మణ ఏ కులాలన్నీ ఉండొచ్చు. ఈ అగ్రకులాలకు చెందిన రాజకీయ నాయకులతోటి మాకు ఈ దుస్థితి, ఈ సంకట పరిస్థితి. మరి అందరూ ఏమంటారంటే మీ వాళ్ళే మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆనాడు చంద్రబాబు నాయుడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత చంద్రశేఖరరావు, మళ్ళీ మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజమే. మరి తర్వాత ఇప్పటి పరిస్థితికి వస్తే మీరు 43 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండు. మరి మీకేమైందా? అంత మీరేనా? చూడండి, ఈ సమాజం, తెలంగాణ సమాజం మొత్తం కూడా గమనించాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా, తర్వాత మంత్రులు ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నా, వాళ్ళ ఇళ్ళల్లో ఏ ఇండ్లన్నా పేదల ఇళ్ళల్లో దీపం వెలిగించిన సందర్భాలు ఉన్నాయా? నేనైతే లేవని అనుకుంటున్నాను ఇప్పటివరకు. నేను ఎందుకు అని కూడా చెప్పగలుగుతా. తర్వాత ఒకవేళ వాళ్ళు ఉన్నారనుకోండి, నేను అనుకుంటున్నా వాళ్ళు కుబేర్లు అవుతారు, తర్వాత వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా మారుతారు, తర్వాత వాళ్ళ కొడుకులు మారుతారు, వాళ్ళ అన్నలు మారుతారు, వాళ్ళ తమ్ములు మారుతారు, వాళ్ళ కుటుంబాలు మారుతాయి. కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో అగ్రవర్ణ పేదల స్థితిగతులు మాత్రం మార్చరు, మార్చలేరు, మార్చబోరు అని కూడా నేను చెప్తున్నా. దానికి కారణం మీకు సోదాహరణంగా వివరిస్తా. అటువంటి పరిస్థితులలో మమ్మల్ని నిందించడం ఎంతవరకు కరెక్ట్? మాకు అగ్రకులాలని ఒక ముసుగు తొడిగి అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు అందకుండా చేసి ఎందుకు మమ్మల్ని నిందిస్తున్నారు? మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే సామాజిక స్రవంతిలో అందరితో కలిసి మెలిసి మేము జీవించేటువంటి వ్యక్తులము, అదేవిధంగా జీవిస్తున్నాం. కానీ ఒక్క తేడా మాకేముందంటే మేము శ్రీమంతులం కాకపోవడం, సిరిమంతులం కాకపోవడం, తర్వాత రాజకీయ నాయకులం కాకపోవడం, ఆధిపత్యం చేయలేకపోవడం, అధికారం మాకు రాకపోవడం వల్లనే మేము ఈరోజు అడుక్కునే స్థితి కంటే హీనంగా ఉన్నామని చెప్పక తప్పదు. వీటన్నిటి కూడా నేను కారణం చెప్తాను. అయితే ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు, ఇంతకుముందు చెప్పిన కులాలు, మరి ఈ పక్షాన మీరు చూడండి, ఏ రాజకీయ పార్టీ అన్నా ఇప్పటి వరకు పోరాటం చేసిన సందర్భం ఉందా? ఏ ప్రభుత్వాలన్నా వీరి గురించి ప్రయత్నం చేసి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయా? మరి లేనప్పుడు వీళ్ళు కూడా మనుషులే కదా. అందరి రక్తం ఒకటే అంటారు, అంబేద్కర్ ఆశయం అంటారు, కులతత్వం పోవాలంటారు, సమానత్వం రావాలంటారు, అందరం కలిసి జీవించాలంటారు, అభివృద్ధి సంక్షేమం అంటే అందరూ అభివృద్ధి కావాలంటారు. మరి ఏం పాపం చేసినాం? మాకెందుకు ఈ అగ్రకులం అనేది అడ్డుగోడగా మిగిలింది? ఇది ఈ సమాజానికి తెలవాల్సినటువంటి అవసరం. ఇప్పుడు అగ్రకులాలలో కూడా మీరు అన్నట్టు ధనవంతులు లేరని కాదు, ఉన్నారు. కానీ ఒక మేఘా కృష్ణారెడ్డి అయితే అందరు కృష్ణారెడ్డిలు అవుతారా? ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అందరు పొంగులేట్లు అవుతారా? ఒక తుమ్మల నాగేశ్వరరావు అయితే అందరు నాగేశ్వరరావులు అవుతారా? ఒక రేవంత్ రెడ్డి అయితే అందరు రేవంత్ రెడ్డిలు అవుతారా? కావచ్చు, వాళ్ళైతే వాళ్ళ కుటుంబాలు సమృద్ధిగా వాళ్ళు వర్ధిల్లుతారు, అది వాస్తవం. కానీ ఈ పేదల కుటుంబాలకు ఏమన్నా చేసిర్రా? ఇప్పటి వరకు దాఖలాలు ఉన్నాయా? లేవు కదా. మరి అలాంటప్పుడు ఈనాడు ఉన్నటువంటి సమాజంలో మమ్మల్ని వెలివేయడం, మమ్మల్ని అవమానపరచడం ఎంతవరకు కరెక్ట్? ఏదంటే అగ్రకులం అగ్రకులం అనడం, నిందించడం ఎంతవరకు కరెక్ట్? ఈ దిశగా మనం ఎక్కడికి పోతున్నాం? మన ప్రయాణం 78 ఏండ్లు స్వాతంత్రంలో మనం పరిణాత్మకమైన మార్పు, గుణాత్మకమైన మార్పు రావాల్సినటువంటి ఈ పరిస్థితులల్లా కుల సంఘర్షణలు ఎక్కడివి, ఎందుకు ఇవి మన మధ్య అనేది బాధ ఉంది. ఈ బాధను నివృత్తి చేయడానికే ఈరోజు ఈ సభా సమావేశం. అందులో భాగంగా నేనేమంటున్నంటే, సరే, రిజర్వేషన్ల విషయానికి వస్తా. రిజర్వేషన్ల విషయానికి వచ్చినప్పుడు మేము ముఖ్యంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం, ఈ అగ్రవర్ణాలు, ఈ అగ్రవర్ణ పేదలు ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, పెంపుకు కూడా వ్యతిరేకం కాదు. కాకపోతే ఈ రిజర్వేషన్లు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, అనైతికంగా ఉండొద్దు అంటున్నాం. అంటే చట్టబద్ధత కల్పించమంటున్నాం. ఏదైనా కానీ దానికి చట్టబద్ధత అంటే ఏంటి అంటే నేను చెప్తున్నా, ధనవంతులు అన్నిట్లలో ఉండరు, పేదవారు అన్ని కులాలు ఉండరు. అసలు రిజర్వేషన్లు ఎవరికి అర్హులు, రిజర్వేషన్లకు ఎవరు అనర్హులు, అది తేల్చండి. ఒక నిఘంటువు తయారు చేయండి, ఎంపైరికల్ డేటా తయారు చేయండి. ట్రిపుల్ టెస్ట్లో ఎవరు పాస్ అవుతారు, ఎవరు అర్హులో తేల్చండి. అదేవిధంగా డెడికేషన్ కమిషన్ వేయండి. వేసిన తర్వాత ఎంత శాతం ఇస్తారో, 42 ఇస్తారా, 50 ఇస్తారా, 60 ఇస్తారా, అది మీ ఇష్టం. కానీ అది చేయకుండా ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఈ యొక్క క్రీడను ఏదైతే ఆడుతున్నాయో ఇది దురదృష్టకరం అని నేను చెప్తున్నా. దీనికి రాజకీయ పార్టీలు ఒకదానికొకటి పోటీపడి ఈ కులాల జపం చేయడం కూడా కరెక్ట్ కాదని నేను చెప్తున్నా. అయితే ముఖ్యంగా ఈనాడు ఏదైతే రిజర్వేషన్లది ముందుకొచ్చిందో, తెర మీదకి వచ్చిందో, ఆ తెర మీదకి వచ్చి అరే ఈ రిజర్వేషన్లు పెంచుతుంటే అగ్రకులాలు వ్యతిరేకం చేస్తున్నాయని కొంతమంది మాట్లాడుతున్నారు. మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, కాకపోతే అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలి. అదేవిధంగా SC, ST, బీసీలకు ఎట్లున్నాయో అగ్రకులాలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వండి. మాకేం అభ్యంతరం, మా జనాభా ఎంత ఉంటే అంతే ఇవ్వండి. మీరు జనాభా లెక్కలు చేయండి, ఎస్సీలకు తేల్చండి, ఎస్టీలకు తేల్చండి, బీసీలకు తేల్చండి, అగ్రకులాలకు తేల్చండి, రెడ్లు తేల్చండి, కమ్మలు తేల్చండి, వెలమలు తేల్చండి, ఎంత జనాభా ఉంటే అంతే ఇవ్వండి. కానీ ఈ సంఘర్షణకు మాత్రం ఆస్కారం ఇవ్వద్దని నేను చెప్తున్నా. అదేవిధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజ్యాంగం అవసరం లేదని మీరు చెప్తే ఇంకెవరేం కావాలి? ప్రభుత్వాలు ఆ దిశగా ప్రయాణం చేస్తే, ఏదైతే ప్రజలను నడిపించాల్సినటువంటి రాజకీయ పార్టీలు రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఈ ప్రజలను కాపాడతారని నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి నేనేమంటున్నంటే మీకు దశ లేదు, దిశ లేదు. అంటే రాజకీయ పార్టీలకు ఒక దశ లేదు, దిశ లేదు. మీకు దశ దిశ లేనప్పుడు ఈ ప్రజలతోటి వీధి నాటకం ఎందుకు ఆడుతున్నారు? మీరు తోలుబొమ్మలు, మీరు తోలుబొమ్మలు, మీరు టక్కరి దొంగలు, మీరు గజ దొంగలు. ఇవన్నీ కూడా నేను అన్నీ కూడా మీకు ఎందుకు వీళ్ళు టక్కరి దొంగలు, ఎందుకు గజ దొంగలు అని చెప్తున్నంటే, చూడండి, ఈ రాష్ట్రంలో అవునన్నా కాదన్నా ముస్లింలను కలుపుకుంటే అగ్రవర్ణాలు నాలుగో వంతు జనాభా ఉంది. అన్ని కులాల్లో పేదరికం ఉన్నట్టు అగ్రకులాల్లో కూడా పేదరికం ఉంది. మరి ఈ పేదరికం కొరకు ఆశలు లేవు.
మరి ఉండాలనా వద్దా? ఒక పేదోడు చదువుకోవాలనా వద్దా? మీరే చెప్పండి, ఈ సమాజం చెప్పండి, ఈ రాజకీయ పార్టీలు చెప్పండి, ఈ ప్రభుత్వాలు చెప్పండి. ఒక హాస్టల్ లేవు, ఒక స్కాలర్షిప్ లేవు, తర్వాత ఒక స్టడీ సర్కిల్ లేవు. మీరు చూడండి, ప్రతిభ ఉండి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఎఫ్ఎస్ చదవాలంటే ప్రతిభ ఉండి చదవలేకపోతాడు, కోచింగ్ తీసుకోలేకపోతాడు. మరి ప్రతిభ ఉండి చదవలేని వానికి ఒక స్టడీ సర్కిల్ ఉండాలి కదా, ఒక స్టడీ సర్కిల్ లేదు. అదేవిధంగా విద్యా ఉపాధి చాలా ఉపయోగకరమైనటువంటిది. ఆ ఉపాధి అనే అంశానికి వస్తే ఒక కార్పొరేషన్ లేదు. ఏదన్నా పావులా వడ్డీ రుణమా, రూపాయిన్నర వడ్డా అందరు తెచ్చుకున్నట్టు అగ్రకులాలు కూడా పేదలు తెచ్చుకుంటారు కదా. నిరుద్యోగ యువకులు నిరాశ నిస్పృహకు నిట్టూర్పులకు లోనైనటువంటి పరిస్థితులలో వాళ్ళకు కూడా ఒక కార్పొరేషన్ ఉండాలి కదా, ఒక కార్పొరేషన్ లేదు. అదేవిధంగా ఒక వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేదు. ఎందుకు లేదు? ఎందుకు ఉండకూడదు? వీళ్ళు కూడా 1/4 జనాభా ఉంది కదా, ఉన్నప్పుడు ఒక సంక్షేమ శాఖ ఎస్సీలకు ఉంది, ఎస్టీలకు ఉంది, బీసీలకు ఉంది. అగ్రవర్ణాలకు ఎందుకు లేదు? అగ్రవర్ణ పేదలకు వాళ్ళకు కూడా ఒక వెల్ఫేర్ డిపార్ట్మెంట్. మేము ఉన్నోళ్ళకు అడుగుతలేము, ఆస్తిపరులకు అడుగుతలేము, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అడుగుతున్నాం. అదేవిధంగా కమిషన్ లేదు. చూడండి, ఒక ఎస్సీకి కమిషన్ ఉంది, ఒక ఎస్టీకి ఉంది, ఒక బీసీకి ఉంది. మరి అగ్రవర్ణ పేదలకు ఎందుకు కమిషన్ ఉండకూడదు? ఈబీసీ కమిషన్ ఏర్పాటు చేయాలి కదా. ఎందుకు ఈబీసీ కమిషన్ అంటే, ఈనాడు ఏదైనా కులంలో జరిగినటువంటి అనైతిక కార్యక్రమాలు కానీ, ఆ కులంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల మీద కానీ, తర్వాత ఆ కులంలో మీద ఎవరైనా చిన్న చూపు చూచినప్పుడు కానీ, కుల వివక్షత పాటించినప్పుడు కానీ, కులాన్ని దూషించినప్పుడు కానీ, ఘర్షణలు సంఘర్షణలు కలిగినప్పుడు కానీ ఈ కమిషను తన యొక్క పాత్రను నిర్వర్తిస్తుంది. మరి ఎస్సీలను తిడితే కమిషన్ ఉంది, ఎస్టీలకు కమిషన్ ఉంది, బీసీలకు ఉంది. మరి అగ్రవర్ణ పేదలకు ఎందుకు కమిషను? అంటే ఎవడు పడితే వాడు తిట్టొచ్చా? వ్యక్తిగత దూషణలు చేయొచ్చా? ఏ కులమైన కులాన్ని గౌరవించుకునే హక్కు ఉంది, అభిమానించుకోవచ్చు, తప్పులేదు. కానీ